హలో అండి, ఈ వీడియోలో వచ్చేసి ఓడిబియ్యం ఫంక్షన్ గురించి చూద్దామండి. అలాగే సత్యనారాయణ స్వామి వ్రతము, అలాగే ఓడిబియ్యం వండుకోవడము, ముత్తైదువులకి వాయనాలు ఇవ్వడము ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా విజయలక్ష్మి గారి ఇంట్లో చేసుకున్నారండి. ఎలా చేసుకున్నారో ఏంటో మనం పూర్తిగా వీడియోలో చూద్దాం. విజయలక్ష్మి గారి పుట్టింటి వారు ఈ కార్తీక మాసంలో తనకి ఓడిబియ్యం అనేది పోసారంటండి. వాళ్ళ చిన్న తమ్ముడు మరదలు వాళ్ళకి కొత్త బట్టలు పెడుతున్నారు. చక్కగా కొత్త బట్టలు మార్చుకున్న తర్వాత తనకి వాళ్ళ అమ్మగారు మొదట కొంగులో కొత్త బ్లౌజ్ పీస్ వేసి పసుపు కుంకుమ వేసి ఓడిబియ్యం పోస్తున్నారు. వచ్చిన ముత్తైదులందరూ కూడా చక్కగా తనకి ఓడిబియ్యం పోసారు. పోసిన తర్వాత వాళ్ళ అమ్మగారు తనకి పసుపు కుంకుమ కట్నం అలాగే సారే సద్ది మూట అన్నీ కూడా.
పోసేవారికి ఒడి బియ్యం, మరి చూసేవారికి ఒడి బియ్యం. పోసేవారికి ఒడి బియ్యం, మరి చూసేవారికి ఒడి బియ్యం. కన్నులు చాలని దృశ్యమిదే, కన్నులు చాలని దృశ్యమిదే, కాంచిన చాలును ధన్యమిదే. కన్నులు చాలని దృశ్యమిదే, కాంచిన చాలును ధన్యమిదే. ఒడిబియ్యం ఒడిబియ్యం రూపాదేవికి ఒడిబియ్యం.
ఓడిబియ్యం పోసుకున్న మర్నాడు విజయలక్ష్మి గారి ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకున్నారంట అండి. ఆ పీట వచ్చేసి తన కూతురు మొత్తం అంతా డెకరేట్ చేశారంట. అలాగే తన ఓడిబియ్యం కూడా వండుకొని ముత్తైదులకి భోజనం పెట్టి సారె కూడా పెట్టారంట. పూజ తర్వాత వచ్చిన బ్రాహ్మణుల దంపతులకి సాహిత్యం కూడా ఇచ్చి వారి ఆశీర్వాదం కూడా తీసుకున్నారంట.
పద్మహస్తాం పద్మాక్షీం పద్మసుందరీం పద్మోద్భవాం పద్మముఖీం పద్మనాభప్రియాం రమాం పద్మమాలాధరాం దేవీం పద్మినీం పద్మగంధినీం పుణ్యగంధాం సుప్రసన్నాం ప్రసాదాభిముఖీం ప్రభాం నమామి చంద్రవదనాం చంద్రాం చంద్ర సహోదరీం చతుర్భుజాం చంద్రరూపాం ఇందిరాం.
రెండు మహాశక్తులు మణిద్వీపానికి మహానిధులు సువర్ణరచిత సుందరగిరులు అనంతదేవి పరిచారకులు గోమేధికమణి నిర్మిత గుహలు మణిద్వీపానికి మహానిధులు.
చూసారు కదా, చక్కగా ఎంత బాగా చేసుకున్నారు వ్రతం అంతా కూడా. ఓడిబియ్యం వండుకొని చక్కగా వ్రతం అది చెప్పించుకున్నారు. ఇంట్లో వాళ్ళ ఫ్రెండ్స్తో చుట్టాలతో అందరితో కూడా చక్కగా ఫొటోస్ అన్నీ తీసుకున్నారంట. చాలా బాగుందండి విజయలక్ష్మి గారు, మీరు చేసుకున్న ఓడిబియ్యం ఫంక్షన్ వ్రతం అన్నీ కూడా సూపర్గా ఉన్నాయి. చాలా thanks అండి మాకు ఈ ఫొటోస్ వీడియోస్ అన్నీ షేర్ చేసినందుకు. చూసారు కదా, మీకు కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మర్చిపోకుండా తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Sari Kathalu.